హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇవాళ రెసిపీ అయితే సమ్మర్కి దీనికి ఏమాత్రం సంబంధం లేదండి. ఎందుకంటే ఫ్రైడ్ రైస్ అనగానే చాలా వేడివేడిగా సమ్మర్లో తినవలసింది కాదు అని అనుకుంటూ ఉంటాము, ఏదైనా చల్లగానే చేసుకోవాలని అనుకుంటాము. కాకపోతే ఈ బ్రేక్ఫాస్ట్లని పిల్లలు ఇంట్లో ఉండగా ఏదో ఒకటి అడుగుతూ ఉంటారు కదా, అలాంటప్పుడు ఎగ్తో ఫ్రైడ్ రైస్ ఎలా ఈజీగా టేస్టీగా తయారు చేసుకోవాలో ఇప్పుడు మీకు చూపిస్తాను. బయట అయితే ఎండ విపరీతంగా ఉందండి. మాకైతే ఇవాళ చాలా 40 డిగ్రీలు 50 డిగ్రీలు దాటిపోయినట్టు అనిపిస్తుంది ఇలాగా. మరి మీ ఊర్లో ఎండలు ఎలా ఉన్నాయి అన్నది కూడా నాకు డెఫినెట్గా షేర్ చేసుకోండి. ఇంకా పిల్లల కోసం అయితే ఏదైనా చేద్దాం రెసిపీ అనుకుంటూ ఏం చేద్దామని అనుకునేసరికి ఎగ్స్ అయితే ఉన్నాయండి. ఎగ్స్తో ఏదైనా తయారు చేసుకుందాం ఈజీగా సింపుల్గా అనుకుంటూ, సరే మూడే మూడు ఎగ్స్తో మనకి ఫ్రైడ్ రైస్ అంటే చికెన్ ఫ్రైడ్ రైస్ అంత టేస్ట్గా మనకి ఎలా తయారు చేసుకోవాలి అన్నది ఈ వ్లాగ్లో షేర్ చేస్తాను. ఏంటండి ఎగ్ అంటున్నారు చికెన్ అంటున్నారు అని అనుకుంటున్నారా? మన ఇంట్లో అప్పటికప్పుడు ఎగ్ మూడు ఉండిపోయినా సరే, ఉండిపోయిన అన్నం ఉండిపోయినా సరే ఎలా తయారు చేసుకోవచ్చు అని ఇప్పుడు చూపిస్తాను. ముందైతే ఇప్పుడు క్యారెట్, ఉల్లిపాయలు, ఇలా పచ్చిమిరపకాయలు అయితే కోసుకుని పెట్టుకున్నాను. ఫ్రైడ్ రైస్ అనుకోగానే మనం అన్నం కూడా ఉడకపెట్టుకుంటాం కదా, కుక్కర్లో అన్నం పెట్టేసుకున్నాను. ఇదిగోండి మూడే మూడు ఎగ్స్ ఉన్నాయి. ఇంకా బయట నుంచి ఏం తెప్పించకుండా ఇంట్లో ఉన్న వస్తువులతో ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను. ఉప్పు అయితే వేసుకున్నానండి. మసాలా ఎగ్ ఫ్రైడ్ రైస్ అండి ఇది. కొంచెం పసుపు వేసుకున్నాను. ఆల్రెడీ మిరియాల పొడి ఇలా దంచుకుని ఉంచుకున్నాను, అదే మిక్సీ వేసుకుని ఉంచుకున్నది ఇందులో కలుపుకొని 3 ఎగ్స్ ఉన్నాయని చెప్పాను కదా, ఎగ్స్ అయితే ఇలా పగల కొట్టుకుని ఇందులో 3 వేసేసుకుంటున్నానండి. ఇప్పుడు చాలా టేస్టీగా అప్పటికప్పుడు మసాలా ఎగ్ ఫ్రైడ్ రైస్ అనగానే మనం నార్మల్గా అన్నంలో ఎగ్ వేసేసి మనం కలిపేస్తూ ఉంటాం కదా ఫ్రైడ్ రైస్ అంటే, ఎగ్ ఫ్రైడ్ రైస్ అంటే. ఇది అలా కాకుండా ఫస్ట్ అయితే గుడ్డు ఉడకపెట్టుకోవడానికి ముందు ఈ మసాలాలో అంటే ఈ మిరియాల పొడి, నేను ఉప్పు పసుపు వేసుకున్నాను కదా, ఇలా బాగా మనం గిలక్కొట్టుకుని దీన్ని ఫస్ట్ అయితే మనం ఉడకపెట్టుకోవాలండి. ఇది ఎలా ఉడకపెట్టుకుని, ఎలా మనం ఫ్రై చేసుకుని, ఎలా మనం కలుపుకోవాలి, ఎలా మనం ఫ్రైడ్ రైస్లా తయారు చేసుకోవాలి అన్నది మీరు ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూస్తే ఇది మసాలా ఫ్రైడ్ రైస్ లాగా కాదండి, నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఇప్పుడు ఎగ్ అయితే మనం మొత్తం గిలక్కొట్టేసుకున్నాం కదా, కొంచెం దీనికి ఇంకొక గిన్నె తీసుకుని ఆయిల్ రాసుకుంటున్నానండి. ఇప్పుడు అందులో ఉడకపెట్టుకోవడం కోసం, అంటే మనకు అంటుకోకుండా తర్వాత రావడం కోసం ఈజీగా ఉంటుందని ఇదంతా మొత్తం ఇందులో ట్రాన్స్ఫర్ చేసుకుని నేనైతే ఉడకపెట్టుకోవడానికి ఒక ప్యాన్, ప్రెషర్ ప్యాన్ అయితే తీసుకుని కొంచెం పొయ్యి అది వెలిగించుకుని దీన్ని ఉడకపెట్టేసుకోవాలండి ఫస్ట్. ఇది ఉడికాక మనకి ప్రాసెస్ ఉంటుంది, అది ఉడకడమే మనకి ఒక 5 to 10 minutes ఈజీగా అయిపోతుంది. ఇగోండి కొంచెం ప్రెషర్ ప్యాన్లో నీళ్ళు వేసుకుని దాన్ని ఉడకపెట్టేసుకోవాలండి ఫస్ట్ అయితే మనం. ఉడకపెట్టేసుకున్నాక మనకి దానికి మనకి పీసెస్ అంటే మన పన్నీర్ ముక్కలు ఎలాగో మన వెజిటేబుల్స్ ఎలాగో అలాగ మనకి యూస్ అవుతుంది. ఫస్ట్ అయితే ఎగ్కి బాగా ఉడకపెట్టుకోవడానికి ఇలాగ నేను ప్రెషర్ ప్యాన్లో కొంచెం నీళ్ళు వేసుకుని నేను గిలక్ కొట్టుకుని పెట్టుకున్న ఎగ్స్ అయ్యి 3 ఉన్నాయి కదండి, అది పెట్టుకున్నది మిరియాల పొడి, ఉప్పు, పసుపు కలుపుకున్నది ఇందులో పెట్టుకుని మూత పెట్టుకుని మనం ఉడకపెట్టేసుకోవాలండి. ఫస్ట్ ఇది ఉడికాక మీకు చూపిస్తాను దీన్ని ఎలా తయారు చేసుకోవాలి. 5 to 10 minutes అయిపోయింది నాకు. ఇప్పుడు దీన్ని అయితే బయటకు తీసి మనం చూసుకుని ఇలాగ మనం కత్తి పెట్టుకుంటే ఎగ్ అంటుకోకుండా కత్తికి ఉండాలండి. ఇప్పుడు మనం ఈజీగా తీసుకోవడానికి ఇది వీలుగా ఇంకో పళ్ళెల్లోకి తీసేసుకొని మొత్తం ఇది పీసెస్ లాగా మనం కోసేసుకోవాలి. ఇలాగా మనం ఫ్రైడ్ రైస్లో కలుపుకోవడానికి ఇలా చిన్న చిన్న ముక్కలు ఇలా నేను తీసుకుని కోసేసుకుంటున్నాను. మనం ఆయిల్ వేసుకుని ఉడకపెట్టుకోవడానికి కారణం అదేనండి. మనకి ఇలా పాళంగా మనకు వచ్చేస్తే మనకి పీసెస్ లాగా ఇలా మనం విడివిడిగా కోసేసుకోవచ్చు. తీసుకున్నాక కొంచెం ఒక చల్లారితే మనకి ఈజీగా వచ్చేస్తుందండి. అందుకే ఆయిల్ రాసుకుని ఇంకో గిన్నెలో ఉడకపెట్టుకున్నాను. దీనికి కొంచెం మనకు మసాలా టచ్ అనుకున్నాం కదా, కారం అయితే వేసుకుంటున్నానండి. ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకుంటున్నాను, అంటే దీనికి తగ్గట్టు మనం ఆల్రెడీ కొంచెం వేసాము. ఇప్పుడు కార్న్ఫ్లోర్ వేసుకుంటాం కదా, దానికి తగ్గట్టు నేను కొంచెం వేసుకున్నాను ఉప్పు, లేకపోతే అక్కర్లేదు, అందులోనే ఉప్పు ఉంటుంది. మనకి ఎక్కువ తక్కువ చూసి మనం కలుపుకోవచ్చు. ఇప్పుడైతే కార్న్ఫ్లోర్ని పైకి ఇలా జల్లుకొని కొంచెం మనం ఇలా దీన్ని కన్సిస్టెన్సీ అంటే మనకి కొంచెం నీళ్లు జల్లుకుంటూ దీన్ని ముద్దలా మనం చేసేసుకోవాలండి. కొంచెం సరిపోతే మనం నీళ్లు జల్లుకొని ఇలాగా దీన్ని మనం ఇప్పుడు ఎలాగ మనం ఫ్రైడ్ రైస్లోకి మనం paneer fried rice, paneer chicken, paneer 65 అలా మనం తయారు చేసుకుంటాం కదా, అలా మనం దీన్ని ముద్దలా కలుపుకుని దీన్ని మ్యాగ్నేట్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ అయితే పెట్టుకున్నానండి, అది వేగించుకోవడం కోసం. నేను పక్కన పెట్టుకుని ఒక 2 to 3 minutes నేను ఉంచాను అంతే. ఈ ఆయిల్లో మనకు వేడెక్కినంత వరకు దాన్ని పక్కన పెట్టుకుని ఆయిల్ వేడెక్కాక అన్నీ వేసేసుకుని వేపేసుకుంటున్నానండి. ఇలాగ చేస్తేనే మెయిన్ ఇంగ్రీడియంట్ మనకి ఏదైనా చాలా స్పెషల్గా మన పన్నీర్ ఫ్రైడ్ రైస్ అయినా దానికి నెక్స్ట్ లెవెల్ ఫ్రైడ్ రైస్ అయినా మనం తింటున్నట్టు ఉంటుందండి. దీనికి మెయిన్ మసాలా అయినా సరే కార్న్ఫ్లోర్ వేయడం మూలాన తర్వాత వెంటనే కలపకుండా కొంచెం దీన్ని స్టే చేసుకుని ఆ నురగంతా తగ్గాక అటు ఇటు మనం వేగించేసుకుని బాగా మనకి ఎర్రగా వేగినంత వరకు కొంచెం పచ్చివాసన పోయినంత వరకు మనం వేసుకున్న కార్న్ఫ్లోర్ దానికి బాండ్ అయినంత వరకు వేగించేసుకోవాలండి. ఇప్పుడు నేను మొత్తం తీసి కలిపి పెట్టుకున్న మొత్తం ముక్కలన్నీ ఇలా ఫస్ట్ ఒకేసారి వేగించేసుకుని దీన్ని మనం అటు ఇటు మనకు ఒకవేళ అంటుకున్నట్టు ఉంటే దాన్ని ముక్కలు పాళంగా ఇలా మనం తీసేసుకుంటే ఏగిపోయాక వచ్చేస్తుందండి. ఇప్పుడు చూసారు కదా, ఈ కలర్లో మనకు బాగా మొత్తం ఎగ్ అంతా మనం ముందు ఉడకపెట్టుకున్నాము. తర్వాత కార్న్ఫ్లోరు, ఉప్పు, కొంచెం కారం వేసి ఇలా కలుపుకొని ఉంచుకున్నది ఇప్పుడు వేగించుకుంటున్నాము. ఇలా పీసెస్ పీసెస్లా మనకి రాకపోతే ఇలా గరిటతో ఒక్కసారి ఇలా అంటే మనకు మొత్తం ఫ్రైడ్ రైస్ అంతా ఈక్వల్గా స్ప్రెడ్ అవ్వడానికి మనం ఇప్పుడే పీసెస్లా మనం చేసుకున్నది. ఒకవేళ ఇందులో అంటుకున్నది మనం తీసుకుని ఇలా ఉంచేసుకోవచ్చండి.
ఈ ఎండలకి ఎంత సింపుల్ రెసిపీ తయారు చేసుకోవచ్చు అని అనిపిస్తూ ఉంటుందండి ఒక్కొక్కసారి. కాకపోతే ఇంట్లో పిల్లలు ఉండగా ఈ ఫ్రైడ్ రైస్లు, ఈ బిర్యానీలు ఇవే అడుగుతూ ఉంటారు కదా. అలాంటప్పుడు కూడా మనకి మూడే మూడు ఎగ్స్ ఉంటే ఇది మనం ఎలా తయారు చేసుకుని పెట్టుకోవచ్చు అన్నది ఇందులో షేర్ చేస్తున్నాను. ఇప్పుడైతే నాకు ఆ ముక్కలన్నీ ఏగిపోయండి. దీన్ని తీసి ఒక గిన్నెలో పక్కన పెట్టేసుకుంటున్నాను. మనకి తాలింపు కోసం అదే మూకుడైతే నేను వాడుకుంటున్నాను. కొంచెం ఆయిల్ తీసుకుని ఇదిగోండి అందులోనే మనం తాలింపు వేసుకోవడానికి కొంచెం ఆయిల్ అయితే పెట్టుకున్నాను. అదే మూకుడులోనే ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ఇలా వేసుకుని ఫస్ట్ అయితే వేగించేసుకోవాలి. ఫ్రైడ్ రైస్ టేస్టీగా మనకి నిజంగా చెప్తున్నాను, టేస్టీగా నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది టేస్ట్లో అయితే మాత్రం. ఇలా కొంచెం ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఇలా వేగించేసుకుంటే తర్వాత మనం కోసి పెట్టుకున్న క్యారెట్ కూడా మనం ఒకసారి ఇందులోనే కలిపేసుకుని వేగించేసుకోవాలి. మీకు తెలుసు కదండి, క్యారెట్ తొందరగా మగ్గిపోతూ ఉంటుంది. ఇన్ కేస్ కావాలంటే కొంచెం ఉప్పు ఇలా వేసుకుని ఫస్ట్ మనం మగ్గించుకోవచ్చు. అంటే ఉప్పు వేసుకుంటే కొంచెం తొందరగా మగ్గుతుంది ఏ వెజిటేబుల్ అయినా సరే. ఉప్పు మనం ఎక్కువ తక్కువ చూసుకుని పెట్టుకోవాలండి. ఎందుకంటే మనం ఇప్పుడు క్యారెట్లో వేసాం కదా, తర్వాత మనం ఫ్రైడ్ రైస్ వేసినప్పుడు అప్పుడు కూడా మనం కొంచెం తగ్గించి వేసుకోవాలి. ఇప్పుడు చూసారా, కొంచెం క్యారెట్ అయితే మనకి మగ్గిపోతుంది. క్యారెట్ మగ్గడమేనండి మనకు ఆలస్యం, మనకు మొత్తం రెడీ అయిపోద్ది రెసిపీ అంతా కూడాను. ఎండాకాలంలో రెసిపీస్ చాలా సింపుల్గా ఈజీగా ఇలాగైనా మన ఇంట్లో ఉన్న దాంతో తయారు చేసేసుకోవచ్చండి. ఎగ్స్ అయితే ఉడకపెట్టుకున్నది పక్కన పెట్టుకున్నాను కదా, రైస్ కూడా నేను ఉడకపెట్టేసుకుని పెట్టేసుకున్నాను. ఇది 70 to 80% ఉడికితే చాలండి. ఎందుకంటే మనం మళ్ళీ ఏగించినప్పుడు మనకి ముద్ద అవ్వకుండా ఉండాలి. అందుకని ఇది కొంచెం బిరుసుగానే ఉడకపెట్టుకుని మనం ఉంచుకోవాలి. ఈలోగా అది కూడా చల్లార్చుకోవడానికి ఫ్యాన్ అయితే వేసేసుకున్నానండి. చూసారు కదా, ఎండ వేడి ఎక్కువ ఒంటింట్లోకి మరీ పొయ్యి దగ్గర మరీ వస్తుందండి ఎండాకాలం అనేసరికి. ఆల్మోస్ట్ అందరికీ తెలుసులేండి, కానీ వంట చేసిన ఎక్స్పీరియన్స్ మాత్రం షేర్ చేసుకుంటున్నాను. చాలా విపరీతంగా ఎండ అయితే ఉందండి. మరి మీ ఊర్లో ఎలా ఉన్నది అన్నది నాకు కమెంట్ సెక్షన్లో డెఫినెట్గా షేర్ చేసుకోండి. ఇప్పుడైతే చూసారు కదా, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, క్యారెట్ అయితే నాకు మగ్గిపోయి ఏగించేసుకుంటున్నాను మొత్తమును. చాలా సింపుల్గా 5 మినిట్స్లో క్యారెట్ కూడా మగ్గిపోద్దండి. అన్నీ మనం రెడీగా ఎప్పుడైనా సరే మనకి క్యారెట్ ఉంటూ ఉంటుంది కదా, మన వెజిటేబుల్స్ పాడవని ఎక్కువ ఏది ఉన్నది అని అనుకుంటే దుంపలు, క్యారెట్ను. అలాంటి దాంతో ఈజీగా మనం అప్పటికప్పుడు పిల్లలు అడిగినా సరే ముందు ప్రిపేర్ చేసుకోకపోయినా, ఏ పిండి ఏది బ్యాటర్ ఏది లేకపోయినా సరే, ఇలా రైస్ అనేసరికి మనకు ముందు రోజు అన్నం కూడా ఉండిపోతూ ఉంటుంది కదా, అలాంటి దాంతో కూడా ఇప్పుడు తయారు చేసుకోవచ్చండి. ఇప్పుడైతే రైస్ అంతా మొత్తం ఇంకా క్యారెట్ మగ్గిపోయాక ఇలా వేసేసుకుంటున్నాను. చెప్పాను కదా, కొంచెం బిరుసు మీద వండుకున్న నార్మల్ రైస్ అయినా పర్వాలేదు, లేకపోతే బాస్మతి రైస్ అయినా పర్వాలేదు, దీనికి యాప్ట్గా ఉంటుంది మనకి. చూసారు కదా, ఇప్పుడు ఏగించుకున్నది కూడా నేను కలిపేసుకున్నాను ఆ ఎగ్ పీసెస్. మనం ఏదైనా చికెన్ పీస్ వేసి మనం చేస్తున్నామా అన్నట్టు కూడా ఉంటుందండి. ఇది మనం చెప్తేనే కానీ తెలియదు.
ఎగ్ అన్నది మనం చెప్తేనే కానీ తెలీదు, అది కూడా మీకు మెన్షన్ చేసి చెప్తున్నాను. ఇప్పుడు ఎగ్ తిన్నట్టే మనకు అనిపించదు ఇది కూడాను. ఇప్పుడు చూసారు కదా, ఇది మొత్తం మనం ఉప్పది కొంచెం రైస్కి తగ్గట్టు కూడా ఇప్పుడు వేసుకుని మొత్తం మనం కలుపుకోవాలి. ఆల్రెడీ నేను సోయా సాసు, చిల్లీ సాసు అవన్నీ కూడా ఉన్నాయి కదా, అవి యాడ్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇదిగోండి, ఇప్పుడు కొంచెం సోయా సాస్ వేసుకున్నాను. నేను నార్మల్గా ఫ్రైడ్ రైస్ చేస్తున్నప్పుడు నేను వేస్తూ ఉంటాను కదా soya sauce, chilli sauce, vinegar. ఇది చిల్లీ వెనిగర్ అండి. ఇది కూడా మనం కొంచెం 1 స్పూన్, 1.5 స్పూన్ మనకి రైస్కి తగ్గట్టు మనం కలుపుకోవాలి. ఇప్పుడు నేను చిల్లీ సాస్ అయితే వేస్తున్నానండి. ఈ మూడు సరిపోతుంది. ఫ్రైడ్ రైస్కి మనకు ఆ కలర్ అయినా సరే, బయట దొరికే దాంట్లో మనకి ఆ టేస్ట్ అయినా ఫ్లేవర్ అయినా దీంతోనే వస్తుంటుందండి. వీటన్నిటితో పాటు మనం రైస్కి తగ్గట్టు కొంచెం ఉప్పు అది చూసుకుని అన్నీ ఇప్పుడు కలిపేసుకోవడమేనండి. ఇప్పుడు రైస్కి తగ్గట్టు ఉప్పు అది తీసుకుంటున్నాను. మనం చూసి కలుపుకోవాలి, ఎందుకంటే ఆల్రెడీ మనం క్యారెట్లో వేసుకున్నాము, ఎగ్లో వేసుకున్నాము, మళ్ళీ ఎగ్ కోట్ చేసినప్పుడు కూడా వేసుకున్నాము. ఇప్పుడు కొంచెం మిరియాల పొడి అది ఇలా చల్లేసుకుంటున్నాను. ఇప్పుడు మొత్తం మనం ఇలా కలిపేసుకోవడమేనండి. మొత్తం ఆ ముక్కలన్నీ కలిసేనంత వరకు, మన క్యారెట్ అది ఈక్వల్గా అన్నిటికీ రైస్ అంతా స్ప్రెడ్ అయినంత వరకు ఇలా కలిపేసుకోవాలి. కొంచెం అన్నం ఫ్రై అయినంత వరకు మనం ఆ వేడికే సగం ఉడికిపోతుందండి అన్నం కూడాను. అందుకే బిరుసుగా ఉడకపెట్టుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మళ్ళీ మనం మెత్తగా ఉడకపెట్టేసుకుంటే ఇలా అటు ఇటు కలిపినప్పుడు బాగా ముద్దగా వచ్చేస్తే మనకి టేస్ట్ బాగోదు. మనం ఉడకపెట్టుకున్నప్పుడే ఇలాగా కొంచెం బిరుసుగా ఉడకపెట్టుకుంటే ఈ వేడికి దీనికి మనం ఒక 10 నిమిషాలు కలుపుతాం కదండి, దానికి మిగతాదంతా కూడా ఉడికిపోయి మనకి రెడీ అయిపోతూ ఉంటుంది. పిల్లలు చెప్తేనే కానీ ఇది పలానా ఫ్రైడ్ రైస్ అని చెప్తేనే కానీ వాళ్ళకి తెలీదు. మనం special fried rice, egg fried rice మనం చేసి పెట్టామా ఇది లేకపోతే వేరేనా అన్నట్టు ఉంటుందండి. ఇలా సమ్మర్లో పిల్లలు అడిగినప్పుడు 10 నిమిషాల్లో మన ఇంట్లో ఉన్న అన్నంతోనూ ఎగ్స్తోనూ చాలా ఈజీగా సింపుల్గా అయ్యే రెసిపీని ఇందులో షేర్ చేశానండి. ఈ రెసిపీ ఎలా ఉన్నది అన్నది డెఫినెట్గా నాకు కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఇప్పుడు చూసారు కదా, మొత్తం ఇలా మనం అంతా అడుగుని పైని అన్నీ కలిసేనంత వరకు ఇలా చేసుకోవాలి. దీనికి స్పెషల్గా మళ్ళీ ఏమైనా కర్రీతో మనం టేస్ట్ చేయాలని కూడా బాధ లేదండి. ఎందుకంటే మనం ఎగ్ మసాలాతోనే మనం తయారు చేసుకుని పెట్టుకున్నాం కదా, ఆ కారమే దీనికి సరిపోతూ ఉంటుంది. మళ్ళీ కమ్మగా ఉంటుందా అన్న ఫీల్ కూడా మనకు అక్కర్లేదు. ఇలా పచ్చి ఉల్లిపాయలు పైన జల్లుకొని ఒక్క నిమ్మకాయతో టేస్ట్ చేస్తే దీన్ని నెక్స్ట్ లెవెల్ అండి, నిజంగా చెప్తున్నాను. ఇప్పుడైతే నాకు రెడీ అయిపోయింది. జస్ట్ 10 నిమిషాలు ఇప్పుడు మీకు షేర్ చేశాను కదా, 10 నిమిషాలు దాంట్లోనే నాకు రెడీ అయిపోయింది. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి అయితే వేడివేడి ఫ్రైడ్ రైస్ అయితే తీసేసుకుంటున్నాను. వేడివేడి egg masala fried rice ready అయిపోయిందండి. కొంచెం నిమ్మకాయతో సర్వ్ చేసుకుని పచ్చి ఉల్లిపాయలు ఆల్రెడీ నేను కోట్ చేసి పెట్టుకున్నాను కదా, దాంతో చూసారు కదా మనం వేసిన ఎగ్ పీస్ ఎలా ఉందో అన్నది. ఇలా మనకి టేస్ట్ నెక్స్ట్ లెవెల్ అండి. దీంతో కలిపి మనం తింటే ఇది సూపర్గా ఉంటుంది, నిజంగా సూపర్గా ఉందండి. డెఫినెట్గా ట్రై చేసుకుని నాకు ఎలా వచ్చింది అన్నది డెఫినెట్గా షేర్ చేసుకోండి. నిమ్మకాయ కావాల్సిన వాళ్ళు నిమ్మకాయ తీసుకోండి. చూసారు కదండి, 10 నిమిషాల్లో మనకి నలుగురు ఐదుగురికి ఈజీగా సరిపోయినట్టు ఒక 3 ఎగ్స్ ఉంటే చాలు, మనం ఎంత fried rice అయినా ఈజీగా చేసుకోవచ్చు అన్నది.
కదా. అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.